Welcome to G S thirty five. నేను మీ సునీల్ చంద్ర. మనం ప్రజెంట్ హన్మకొండ జిల్లాలో ఉన్నాం. అయితే హన్మకొండ జిల్లా పబ్లిక్ గార్డెన్ ఇక్కడ మనం పబ్లిక్ గార్డెన్ పక్కన ఉన్నాం. ఇక్కడ head quarters, police head quarters public garden area ఇది. ఇక్కడ మనం చూస్తున్నాం ట్రెడిషనల్ ఫుడ్ ను ఒక బ్రదర్ చాలా చక్కగా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ట్రెడిషనల్ ఫుడ్ అనేది ఆ రాగులు, సజ్జలు, కొర్రలు, ఊదలు ఈ వీటితో తయారు చేసి వాటికి మజ్జిగ కూడా తోడు చేసి చాలా చక్కగా ట్రెడిషనల్ గా తయారు చేసి ఇప్పుడు మోడర్న్ ఇండియాకి అందిస్తున్నారు. నిజంగా ఈ విధంగా ఆలోచన రావడం అనేది చాలా గ్రేట్. మసాలా ఫుడ్, బిర్యానీ ఇలాంటి ఆ మన హెల్త్ ను డిస్టర్బ్ చేసి అటువంటి ఫుడ్ ని ప్రొవైడ్ చేస్తున్న ఈ ఫాస్ట్ జనరేషన్ లో, ఈ బిజీ జనరేషన్ కి ట్రెడిషనల్ ఫుడ్ ను అందించడం అనేది నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అలస గింజలు, అలస గింజల పొడి బాగుంటుంది.
మీరు చూస్తున్నారు ఇక్కడ ఇక్కడ గ్రౌండ్ లో ఉదయం చాలా మంది వస్తా ఉంటారు.
ఇక అదే రెండు కలిపి ఉంటాయి.
గ్రౌండ్ లో వచ్చిన వాళ్ళే కాదు, గ్రౌండ్ కి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఈ ఫుడ్ ని తీసుకుంటా ఉంటారు. అంతేకాకుండా మనకు పబ్లిక్ కూడా ఈ హన్మకొండ సిటీ అనేది చాలా ఎప్పటికీ రద్దీగా ఉంటది. పబ్లిక్ ను పబ్లిక్ కూడా అంటే ఇక్కడ పార్క్ నుంచి వెళ్తున్న వారు కావచ్చు, లేకపోతే బాటసారులైనా, లేకపోతే ఆ ప్రయాణికులైనా వారే కాకుండా నిత్యంగా ఆ నిత్యం వీళ్ళకు కస్టమర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా రిపీటెడ్ గా వస్తున్నారు. ఈ విధంగా మంచి ఫుడ్ ఎవరైనా ఆ మనకు ఒక హోటల్ రూపంలో లేకపోతే ఒక ఏదైనా వెహికల్ అంటే మొబైల్ వెహికల్ పెట్టుకొని ప్రొవైడ్ చేసినా కూడా మనం ఎంకరేజ్ చేయాల్సిన సందర్భం.
ఫార్టీ.
ఇలాంటి ఆ, వారిని మనం ఎంకరేజ్ చేద్దాం, ట్రెడిషనల్ ఫుడ్ తీసుకుందాం. ఆరోగ్య భారత్ని నిర్మించాలంటే ఫిట్నెస్ కి జోడించాల్సింది ఒక ప్రాపర్ డైట్. ఈ ప్రాపర్ డైట్ ని అందిస్తున్నా ఈ బ్రదర్ తో కూడా ఒక సెకండ్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తను బిజీగా ఉన్నాడు, ప్రయత్నమే చేద్దాం. బ్రదర్, నమస్తే.
నమస్తే.
ఇక్కడ మీకు ఈ విధంగా ఆలోచన ఎందుకు వచ్చింది? కస్టమర్స్ ఏ విధంగా వస్తా ఉంటారు, ఏ విధంగా సాటిస్ఫై అవుతా ఉన్నారు?
మేము పెట్టి ఫైవ్ మంత్స్ అవుతుంది.
ఓకే
కస్టమర్లు ఇప్పటి వరకు అయితే ఓకే, బాగానే వస్తున్నారు.
ఓకే
ఇది ఎందుకంటే బీపీ, షుగర్, థైరాయిడ్కి సంబంధించిన ఇది తింటే ఆరు నెలలలో బీపీ, షుగర్ అనేది తగ్గుతుంది.
ఓకే సరే, నిజంగా మనకు ఒకప్పుడైతే ఇప్పుడైతే బీపీ షుగర్లు ఉన్నాయి కానీ ఒకప్పుడైతే బీపీ షుగర్లు ఏవి లేనప్పుడు కూడా కొర్రలు, సజ్జలు, రాగులు అన్నాన్ని ఎక్కువ తింటా ఉండేది.
అది
ఇప్పుడు మళ్ళీ అదే ఫుడ్ ను ఆరోగ్యంగా ఉన్నవారు పేషెంట్స్ కూడా అదే ఫుడ్ కంటిన్యూ చేసే ప్రయత్నం చేద్దాం.
అది
హ్యాట్స్ ఆఫ్. నేనైతే బ్రదర్ దగ్గర ఎలాంటి ఆ అడ్వర్టైజ్ సంబంధించి కూడా ఏమైనా ఎకనామికల్ సపోర్ట్ కూడా ఏమైనా అడు- అడుగుతున్న బ్రదర్ మిమ్మల్ని ఏమైనా?
ఏం లేదండి.
ఏది లేదు. మరి ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేద్దాం. ఎక్కడున్నా కూడా ఇలాంటి ఫుడ్ ఎంకరేజ్ చేద్దాం. మీరు కూడా రండి, ఈ ఫుడ్ రుచి చూడండి, ఇలాంటి ఫుడ్కు అలవాటు పడండి. చూస్తూనే ఉండండి. నేను సునీల్ చంద్ర, G S thirty five report from Hanamkonda. Thank you.